ఈ వేదికను అలంకరించిన అందరికీ కూడా ఒకటే అండి. మనం ఇక్కడ అందరం కలిసింది ఒకటే విషయంగా, శాంతి బండారి శాంతికుమార్ అన్న గారికి మన ఎంపీ మంత్రివర్గ సీట్ ఇవ్వాలని చెప్పి మా అందరి కోరిక. కాబట్టి అన్నని ఎంపీ టికెట్ మన mahabubnagar తరపు నుంచి ఇస్తే మేమందరం కూడా అన్నగారిని గెలిపించి ప్రతి ఒక్క వార్డు తరపు నుంచి కూడా మేమందరం ముందరకు వచ్చి మా వినోద్ అన్న చెప్పినట్టుగా అన్ని బాటలలో ఎట్లయితే బండారి అన్నగారు ప్రతి ఒక్క గుడికి ఎట్లయితే సాయం చేసిర్రో ప్రతి ఒక్క వ్యక్తికి కూడా ఎట్లయినా సాయం చే సాయం చేసినారు. కాబట్టి మళ్ళీ ఒక్కసారి modi సర్కార్ రావాలి, మళ్ళీ మన మన బండారి శాంతికుమార్ అన్న గారిని మనం నిలబెట్టుకోవాలి. ఈసారి ఎంపీ టికెట్ శాంతికుమార్ అన్న గారికి ఇస్తే పక్కా నిలబెట్టుకుంటాము, పక్కా అన్నగారికి సీట్ దక్కుతుందని చెప్పి మేమందరం కూడా గట్టి చెప్తున్నాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, శాంతికుమార్ అన్న గారి నాయకత్వం, శాంతికుమార్ అన్న గారి నాయకత్వం. మరొక్కసారి modi సర్కార్, మరొక్కసారి మరొక్కసారి జై బీజేపీ, జై బీజేపీ.
ఎల్కే అద్వానీ గారికి భారతరత్న అవార్డు వచ్చినందుకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. ఈరోజు పార్లమెంట్ అసెంబ్లీ సీట్ బండారి శాంతకుమార్ గారికి టికెట్ కేటాయించాలని ఫతేపురం మైసమ్మ గుడి దగ్గర ఈ కొబ్బరికాయల కొట్టడం జరుగుతుంది. ఈ ఇన్ని రోజులు బండారి శాంతకుమార్కి టికెట్ ఇవ్వ వదిలిపెట్టడం జరిగింది పార్లమెంట్ టికెట్. ఈసారి కంపల్సరీ బీసీ టికెట్ శాంతకుమార్ గారికి రావాలని కోరుతూ ఇక్కడ మొక్కుబడి కార్యక్రమం నిర్వహించడం జరిగింది. జై శ్రీరామ్. బండారి శాంతకుమార్ నాయకత్వం వర్ధిల్లాలి.
గత రెండు పర్యాయాలుగా ఒకే సామాజిక వర్గానికి చెందినటువంటి నాయకులకు mahabubnagar పార్లమెంటు స్థానాన్ని కేటాయించారు. అది దృష్టిలో పెట్టుకొని ఈసారి శ్రీ బండారి శాంతకుమార్ గారికి టికెట్ కేటాయిస్తారని ఆశిస్తున్నాను. జై శ్రీరామ్. బండారి శాంతకుమార్ నాయకత్వం వర్ధిల్లాలి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. శాంతికుమార్ అన్న గారి నాయకత్వం, శాంతికుమార్ అన్న గారి నాయకత్వం. జై modi, జై modi. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శాంతికుమార్ అన్న గారి నాయకత్వం, శాంతికుమార్ అన్న గారి నాయకత్వం. జై modi, జై modi. జై శ్రీరామ్, జై శ్రీరామ్. శాంతికుమార్ అన్న గారి నాయకత్వం, శాంతికుమార్ అన్న గారి నాయకత్వం. జై modi, జై modi. జై శ్రీరామ్, జై శ్రీరామ్.
శాంతి కుమార్ అన్న గారి నాయకత్వం, శాంతి కుమార్ అన్న గారి నాయకత్వం. జై modi, జై modi, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శాంతి కుమార్ అన్న గారి నాయకత్వం, శాంతి కుమార్ అన్న గారి నాయకత్వం. జై modi, జై modi.